హాయ్ హలో అండి. ఈ సారీస్ మొన్న కవర్లో నుంచి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఈరోజు కవర్ తీసేసి మరి ఇట్లా విడివిడిగా చూపిస్తున్నాము చూడండి.
అంటే కమెంట్లో వచ్చింది కదా, కవర్ తీసి ఒక్కొక్కటి చూపిమన్నారు.
మంగళగిరి.
సో వాళ్ళకి అర్థం అవ్వాలని చూపిస్తున్నాము.
ఓకే, అందుకోసం సారీ అంతా ఇలా ఉంటుంది.
ఒకసారి మళ్ళీ.
ఒక్కటి ఓపెన్ చేస్తాను. మంగళగిరి కంచి బార్డర్, డైరెక్ట్ వీవర్స్ నుండి రా ఇవి. ఓకే, ఇది సారీ కలర్,
ఓకే,
పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి
కాంట్రాస్ట్ బ్లౌజ్
బ్లౌజ్ ఒక ఓపెన్
బాగుంది. బార్డర్ మనకి పెద్ద బార్డర్ వచ్చింది.
బ్లౌజ్. ఇవి మీరు ప్రైస్ తెలియాలంటే దాంట్లో నెంబర్ పెడుతున్నాము, ఆ నెంబర్కి
నెంబర్ ఇస్తాను, ప్రైజ్ మీకు కావాలంటే పర్సనల్గా నెంబర్ ఉంటుంది, దాన్ని కాల్ చేసి కనుక్కోవచ్చు.
బార్డర్ పెద్ద బార్డర్.
సో ఇందులో 8 కలర్స్ ఉన్నాయి. నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ఇందులో అన్ని కలర్స్ అన్నమాట ఇవి. సో మస్టర్డ్ కలర్ అండ్ పెసర్ కలర్, బ్లూ కలర్, ఇలా అన్నీ మీకు క్లియర్గా అర్థం అవ్వాలని కవర్లో నుంచి తీసి ఒక్కొక్కటి వేసామన్నమాట. సో ఇలా దేనికి దానికి కాంట్రాస్ట్ కూడా ఉంది బ్లౌజెస్. అండ్ ఇందులో ఏంటంటే కలర్స్కి ఇది మంగళగిరి పట్టు అండ్ కంచి బార్డర్ అనమాట. సో నేను ఒక్కొక్కటి వేసి చూపిస్తాను చూడండి. సో మీకు ఏదైనా నచ్చుంటే స్క్రీన్ షాట్ చేసి ఆ నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి మీరు పెడితే మీకు ప్రైస్ కూడా తెలిసిపోతుంది. అలానే మీరు వచ్చి తీసుకుంటా అంటే డీటెయిల్స్గా వాళ్ళ అడ్రస్ కూడా చెప్తారు.
హాయ్ అండి, కంచి బార్డర్ మంగళగిరిలో ఇది ఇంకొక రకం, అదొకటి ఇదొకటి వేరు వేరు. ఇది బూటీ, సిల్వర్ బూటీ వచ్చింది ఫుల్గా, దాంట్లో కలర్ బూటీ వచ్చింది. ఇది ఒకటి. ఇవి మనకు డైరెక్ట్ వీవర్స్ నుండి వస్తాయండి.
ఓకే,
ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుంది. అదే పళ్ళు, బ్లౌజ్, ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఇందులో కలర్స్ ఉన్నాయి. ఓకే,
ఇది ఒకటి వేసుకో. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఉంది. ఇందులో కలర్స్ ఉన్నాయి. బూటీలో కలర్స్ బూటీ వచ్చింది.
కలర్ బూటీస్ అందులో మంగళగిరిలో వచ్చినాయి. ఇదేమో సిల్వర్ బూటీస్.
ఇదేమో సిల్వర్ బూటీ.
ఓకే,
ఇందులో కలర్స్ ఒకటి.
Same pallu blouse
Green and maroon, okay, combination.
ఇలా ఉంటుంది.
Okay, next
Ash colour,
ash colour,
orange, orange pink
orange and pink combination, big borders, peach colour and cream బాగుంది.
colour, peach pink,
Okay,
sea green coffee
sea green and coffee combination, rare rare combination ఇది.
blouse
okay,
పెద్ద బార్డర్ వచ్చేస్తుంది. ఇది సెల్ఫ్ బ్లౌజ్, పళ్ళు సెల్ఫ్.
సెల్ఫ్ బ్లౌజ్, self. Okay,
ఒకసారి ఓపెన్ చేద్దాం. పళ్ళు సిల్వర్ లైన్స్, సారీ అంతా ఇలా వస్తుంది.
పళ్ళు,
పెద్ద border, big border, self blouse.
okay, ash colour,
ఇందులో ఇది ఒకటి స్మాల్ బార్డర్, ఇది కూడా మంగళగిరి ప్లేన్కి చిన్న చిన్న బూటీ.
small border, Mangalagiri. ఓకే,
ఇందులో ఈ కలర్స్ చెక్స్ వచ్చింది. ఇదంతా మొత్తం ప్లేన్.
ప్లెయిన్, ఇవి చెక్స్, ఇదొకటి ప్లెయిన్,
ఇది ప్లేన్, ఇది ప్లేన్ బార్డర్ బూటీ.
చెక్స్. Okay,
చెక్స్లో ఈ కలర్స్,
orange, blue,
చెక్స్లో
contrast. Okay, contrast blouse,
self కాదు. పళ్ళు
checks, దానికి కూడా బ్లౌజ్కి ప్లెయినా?
పళ్ళు పళ్ళు బ్లౌజ్.
ఓకే, చిన్నగా ఇచ్చిండు చెక్స్.
సారీ ఇట్లా చెక్స్ వచ్చి.
ఓకే, దీనికి ఏం కాంబినేషన్ బ్లౌజ్? సెల్ఫ్ అయింది,
ఇది గ్రీన్
గ్రీన్ కాంబినేషన్ ఇట్లా
బ్లౌజ్ ప్లెయిన్, దీనికి బ్లూ వచ్చింది.
బాగుంది
బ్లౌజ్ వచ్చేసి
ఇలా.
ఆరెంజ్ ఏమో, orange and green
పళ్ళు orange వచ్చింది, sea green sari.
checks same
చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర మంగళగిరి, అన్ని రకాలు ఉంటాయి.
చాలా కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇవి కొన్నే చూపిస్తున్నాం, ఇంకా అవన్నీ చూపించడానికి చాలా టైం పడుతుంది.
కొంచెం లైట్గా ఇచ్చింది
బ్లౌజ్
శారీ, కొంచెం లైట్ కలర్, బ్లౌజ్ కొంచెం డార్క్.
సో నేను ఒక్కొక్కటి వేసుకొని చూపిస్తాను చూడండి. కాంబినేషన్ చాలా బాగున్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి నేను స్క్రోల్ చేస్తాను నెంబరు, ఆ నెంబర్కి మీరు పంపించండి. సో ఇది వచ్చేసి మంగళగిరి చెక్స్ అనమాట. ఇవి ఒక 4-5 కలర్స్ ఉన్నాయి. సో కాంట్రాస్ట్గా ఉన్నాయి, కొన్ని సెల్ఫ్గా కూడా ఉన్నాయి అనమాట, కొన్ని ప్లెయిన్లో కూడా ఉన్నాయి, కొంచెం బూటీస్ లాగా వచ్చి కూడా ఉన్నాయన్నమాట. సో చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. మీకు ఏమైనా నచ్చి ఉంటే స్క్రీన్ షాట్ చేసి పంపించండి, సో that మీకు ప్రైస్ కూడా అర్థమవుతుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు ఏ డౌట్ ఉన్నా నేను నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి. సో మీకు అంతా క్లియర్ అయిపోతుంది డౌట్స్. సో ఇది స్కిప్ చేయకుండా చూడండి వీడియో. ఇంకా ఫర్దర్
ఆఫ్లైన్లోనే ఉంటుంది, ఆన్లైన్ లేదు. ఆన్లైన్ కావాలి అంటే నేను పంపిస్తాను పర్సనల్గా, మీకు ఆ నెంబర్ ఉంటుంది, స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాం కదా, దానికి కాల్ చేసి మీరు ఏ సారీ కావాలో చెప్తే మేము పంపిస్తాం. ప్లస్ ఇక్కడికి వచ్చి కూడా తీసుకోవచ్చు చూసి, ఓకేనా?
Thank you.
Okay, welcome welcome.
మీకు ఏదన్నా డౌట్స్ ఏమన్నా ఉన్నా ఆ నెంబర్ ఇస్తాం కదా, దాన్ని కాల్ చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ అర్థమైపోతుంది. దాంట్లో మనకి ప్రైజెస్, ఏ శారీ ఏ కలర్ కాంబినేషన్ కావాలో మీరు స్క్రీన్ షాట్ చేసి మాకు పంపించండి. సో ఆ నెంబర్కి అయితే పంపించండి, మేము పెట్టేస్తాం.
ప్రైస్ మెన్షన్ చేయలేదు ఇప్పుడు మనం దేనికి, పర్సనల్గా నాకు కాల్ చేసి అడగండి,
చేయలేదు, మీకు నచ్చితే నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ చేస్తే దానికి పంపిస్తాము.
మెసేజ్ పెట్టినా ఓకే.
లేకపోతే ఇక్కడికి వచ్చి తీసుకుంటా అంటే నేను నెంబర్లో మీకు అడ్రస్ చెప్తాను, ఓకేనా?